రాజేంద్ర ప్రసాద్ ఇంట్లో ఉన్న వాళ్ళందరినీ హాల్లోకి పిలిపిస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న అక్షయ్ని చూస్తూ నా ఇన్ఫ్లుయెన్స్ మొత్తం ఉపయోగించి నేను ఒక 50 లక్షల వరకు లోన్ తీసుకొని వస్తాను, అది నీ చేతుల్లో పెడతాను, నువ్వు ఏదో ఒక బిజినెస్ చేసి పైకి రారా అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న అక్షయ్ అయితే చాలా సంతోషిస్తూ చాలా thanks నాన్న, నన్ను ఈరోజు ఆఫీస్లో అవమానించిన వాళ్ళకి ఎలాగైనా బుద్ధి చెప్పాలి అంటే నాకు ఈ అవకాశమే ఉంది, మీరు నాకు ఎంత హెల్ప్ చేస్తున్నందుకు thank you so much అని చెప్పేసి అయితే అంటూ వాళ్ళ నాన్న వైపు అలా చూస్తూ ఉండిపోతాడు. ఇంతలో అక్కడ ఉన్న అవని మాత్రం చాలా బాధపడుతూ ఉంటుంది. అవును నాన్న, ఈరోజు నన్ను ఆఫీస్లో ఎవరు ఎంత అవమానించారో వాళ్ళకి గట్టిగానే బుద్ధి చెప్తాను మీరు ఇచ్చిన ఈ డబ్బులతో అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న శ్రేయ మాత్రం చాలా కోప్పడుతూ ఉంటుంది. సరే ఉదయం చూసుకుందాం దీని సంగతి అని చెప్పేసి అయితే అక్కడ నుండి లెగిచి వెళ్ళిపోతూ ఉంటారు. అది చూసి అక్కడ ఉన్న శ్రేయ మాత్రం ఆగండి అత్తయ్య మామయ్య, ఏం చేస్తున్నారు మీరు? అక్షయ్ బావ గారికి ఒక్కరికే 50 లక్షలు ఇస్తే సరిపోతుందా? మరి మా ఆయన అలాగే కమల్ ఏమైపోవాలి? వాళ్ళిద్దరూ మీకు కొడుకులు కాదా? అక్షయ్ ఒక్కడే కొడుకా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. అవును, అక్షయ్ బావకి ఇచ్చినట్లుగానే 50 లక్షలు వాళ్ళిద్దరికీ కూడా ఇవ్వండి, అప్పుడు సరి సమానంగా సరిపోతుంది అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే మౌనంగా చూస్తూ ఉండిపోతారు. ఇంతలో అక్కడ ఉన్న శ్రేయ మాత్రం మీరు సమానంగా అందరినీ చూడండి, అక్షయ్ బావ గారిని వేరేగా వీళ్ళిద్దరిని వేరేగా చూస్తే కుదరదు ఇక్కడ అని చెప్పేసి అయితే గట్టిగా నిలదీస్తూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న కమల్ అయితే నీ భార్య నోటికి వచ్చిందల్లా మాట్లాడుతూ ఉంటే నువ్వేంట్రా ఇంత సైలెంట్గా ఉంటున్నావు అని చెప్పేసి అయితే శ్రీకర్ని అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న శ్రీకర్ అయితే నా భార్య మాట్లాడిన మాటల్లో ఏం తప్పు ఉంది, తను కరెక్ట్గానే మాట్లాడింది. అవును, అన్నయ్యని వేరేగా మనల్ని వేరేగా చూస్తే ఎలా కుదురుతుంది, అన్నయ్యకు ఎలా జరుగుతున్నాయో అన్నీ మనకి కూడా అలాగనే జరగాలి అని చెప్పేసి అయితే కమల్ శ్రీకర్ అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి శ్రీకర్ వైపు అలా చూస్తూ ఉండిపోతారు. ఇంతలో అక్కడ ఉన్న పల్లవి అయితే ఎస్ నాకు ఇదే కదా కావాలి, ఇప్పుడు కదా అసలైన రణరంగం మొదలవుతుంది అని చెప్పేసి అయితే అనుకుంటూ అలా చూస్తూ ఉండిపోతుంది. ఇంతలో అక్కడ ఉన్న శ్రేయ మాత్రం అక్షయ్ బావ గారికి ఏది ఇచ్చినా సరే వీళ్ళ ముగ్గురికి ఒకేలాగా ఉండేటట్లు చూసుకోండి అని చెప్పేసి అయితే గట్టిగా నిలదీసి అక్కడ నుండి వెళ్ళిపోతూ ఉంటుంది. If you like this video please.